Nagole PS పరిధిలోని గౌరవెల్లి పాపానుగూడ చౌరస్తా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ పై వెళ్తున్న తండ్రి కొడుకుని టిప్పర్ ఢీ కొట్టింది. కుత్బుల్లాపూర్కు చెందిన కుత్తడి ప్రదీప్ తండ్రి కుమారుడు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాద సమయంలో టిప్పర్ బైక్ ను ఢీకొనడంతో టిప్పర్ క్యాబిన్ భాగంలో మంటలు చెలరేగాయి. టిప్పర్ ముందు భాగం పూర్తిగా దగ్ధమైంది. టిప్పర్ డ్రైవర్ పరారీలో ఉన్నారు. తండ్రి కొడుకు మృతితో కుత్బుల్లాపూర్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గౌరవెల్లి పాపానుగూడ చౌరస్తా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ పై వెళ్తున్న తండ్రి కొడుకుని టిప్పర్ ఢీకొనడంతో ఘటన చోటు చేసుకుంది. కుత్బుల్లాపూర్కి చెందిన కుత్తిడి ప్రదీప్ తండ్రి కుమారులు హయత్ నగర్లోని రావి నారాయణరెడ్డి కాలనీ సమీపంలో ప్రభుత్వ భూమిలో కొంతమంది గుడిసెలు వేయటం జరిగింది. అక్కడ ప్రతిరోజు పడుకోవడానికి వెళ్లి ఉదయం ఇంటికి వెళ్తుండగా టిప్పర్ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందారు తండ్రి కొడుకులు. ప్రమాద సమయంలో టిప్పర్ లారీ బైక్ ఢీకొనడంతో లారీ కిందకి బైక్ వెళ్లి పెట్రోల్ ట్యాంక్ పేలటంతో టిప్పర్ క్యాబిన్ భాగంలో మంటలు అంటుకున్నాయి. దీంతో టిప్పర్ లారీ ముందు భాగం పూర్తిగా దగ్ధమైంది. టిప్పర్ డ్రైవర్ అక్కడి నుండి పరారైనట్లు తెలిపారు పోలీసులు. తండ్రి కొడుకు మృతి చెందడంతో కుత్బుల్లాపూర్లో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
చెప్పు.
4:30 నుంచి స్కూల్ పోదామని మా పతిపు పోదాం పానాని వెళ్ళిర్రు. వెళ్తే చక్కగా కొర్లపురం వెళ్దామంటారకు టర్న్ పాయింట్ అయ్యారు. కానీ చక్కగా పోతురు. పోతుంటే లారీ వచ్చి స్పీడ్లో వచ్చి వెనకకెళ్ళి గుద్దేసింది. గుద్ద మొత్తం బంపరే బెండ్ అయిపోయింది. ఆ పిల్లగాడు పోయి బంపర్ కింద పడ్డాడు. బండి కూడా పోయి బైక్ కూడా బంపర్ కిందనే ఉంది. అయితే తల పోయి మొత్తం tyre ఎక్కేసింది మా తమ్ముని మీద. తర్వాత అట్లా పోయింది. పోయినాగానే లారీ ఇక మొత్తం ట్యాంకీ వలిపోయి, పెట్రోల్ ట్యాంక్ వలిపోయి మొత్తం కాలిపోయాడు.
పెట్రోల్ ట్యాంక్ వలిపోయింది.
ఆ బాబు కాలిపో, పొరడు కాలిపోయాడు, పదివాడు. మా తమ్ముడు ఇట్లా సైడ్లు గుంజుకొచ్చినాం. అలా చేసినా కూడా ఎవరు లేరు, ఆపడు లేరు, రాలే ఇంకా పబ్లిక్. ఇవాళ ఆ పోలీసులు వచ్చినాక ఆ జేసీబీ వచ్చి తీస్తే లేవాక అప్పుడు పిల్లగాన్ని బైక్ తీసుకుని పక్క పెట్టుకున్నాం, చూస్తున్నాం. ఇక అప్పుడు అందరూ వచ్చారు.
ఓకేనా?
న్యాయం చేయాలి, మరి అన్యాయం ఉన్నది కదా, అడ్డగోలే పోతున్నాయి బండ్లు, న్యాయం చేయాలి.